ప్రముఖ నటుడు Manchu Vishnu ప్రతిష్ఠాత్మకంగా నిర్మిస్తున్న ‘కన్నప్ప’ సినిమా విడుదలకు ముందే కష్టాల్లో చిక్కుకుంది. ఈ చిత్రానికి సంబంధించిన అత్యంత కీలకమైన సమాచారం ఉన్న హార్డ్ డ్రైవ్ను గుర్తు తెలియని వ్యక్తులు అపహరించుకుపోయారని చిత్ర ఎగ్జిక్యూటివ్ ప్రొడ్యూసర్ పోలీసులకు ఫిర్యాదు చేయడం ఫిలింనగర్లో కలకలం రేపింది. అదృశ్య శక్తుల ప్రోద్బలంతో అంటూ ఇరవై నాలుగు ఫ్రేమ్స్ సంస్థ ఉద్యోగులపై కేసు నమోదు చేశారు. Charitha అనే యువతితోపాటు మరో వ్యక్తిపై కేసు నమోదు చేసినట్టు తెలుస్తోంది. పోలీసుల కథనం ప్రకారం కోకాపేటకు చెందిన Reddy Vijay Kumar twenty four frames factory private లిమిటెడ్లో executive producer. Kannappa సినిమాకు చెందిన ముఖ్యమైన కంటెంట్ ఉన్న హార్డ్ డ్రైవ్ను ముంబయి నుంచి ఇటీవల కొరియర్ ద్వారా హైదరాబాద్ ఫిలింనగర్లోని విజయ్ కుమార్ కార్యాలయానికి పంపింది. ఈ నెల ఇరవై ఐదో తేదీన ఆ కొరియర్ పార్సిల్ను కార్యాలయంలో పనిచేసే ఆఫీస్ బాయ్ Raghu అందుకున్నాడు. అయితే ఈ విషయాన్ని ఆయన ఎవరికీ చెప్పకుండా దానిని Charitha అనే మహిళకు ఇచ్చినట్టు తెలిసింది. ఆ తర్వాతి నుంచి ఇద్దరూ కనిపించకుండా పోయారు. తమ సినిమా ప్రాజెక్టుకు ఉద్దేశపూర్వకంగా నష్టం కలిగించాలనే దురుద్దేశంతో గుర్తుతెలియని వ్యక్తుల మార్గనిర్దేశంలో Raghu, Charitha ఈ కుట్రకు పాల్పడ్డారని విజయ్ కుమార్ తన ఫిర్యాదులో పేర్కొన్నారు. కేసు నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తు ప్రారంభించారు. హార్డ్ డ్రైవ్ అపహరణ వెనుక ఉన్న వ్యక్తులను, వారి ఉద్దేశాలను కనుగొనే పనిలో నిమగ్నమైనట్టు పోలీసులు వెల్లడించారు. మరిన్ని వీడియోల కోసం ఇక్కడ క్లిక్ చేయండి. ఆల్సో వాచ్: రిటైర్ అవుతున్న యజమాని, వీడ్కోలు పలికిన శునకం, టాకింగ్ ట్రీ, కబుర్లు చెబుదామా ఐతో వండర్ చేసిన ట్రినిటీ పరిశోధకులు, గల్ఫ్ దేశాలకు క్యూ కడుతున్న కోటీశ్వరులు. కారణమేంటంటే టాప్ తొమ్మిది ఎట్ న్యూస్. ప్రభాస్ ఉన్న ఆ ముప్పై నిమిషాలు థియేటర్లో రచ్చరచ్చే. శ్రీలీల, రష్మిక ఉందిగా, మళ్లీ తమన్నాను ఎందుకు? ఇచ్చిపడేసిన హీరోయిన్.